హాయ్ అండి, welcome to Telangana Pilla Vlogs. అందరు ఎలా ఉన్నారండి? చాలా బాగుంటున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఏంటంటే స్నాక్స్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట పిల్లలకి. ఈ విధంగా చేసుకుంటే బజ్జీలు అయితే సేమ్ బండి మీద ఏ విధంగా టేస్ట్ అయితే ఉంటాయో అదే విధంగా ఉంటాయి. చాలా టేస్ట్ ఉంటుందండి. పిండి ఏ విధంగా కలుపుకున్నాను అనేది కూడా మీకు చెప్తాను. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా కానీ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ లైక్ అయితే కంపల్సరీ చేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సపోర్ట్ అయితే చేసేయండి. మీ సపోర్ట్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ టైంలో నేను స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పాను కదా, అది బయట వర్షం పడుతుందనమాట. వేడి వేడిగా ఆలుగడ్డ బజ్జీలు అండ్ మిరపకాయ బజ్జీలు రెండు చేస్తున్నాను. ఇవి చిట్టి చిట్టి మిరపకాయలు అనమాట. ఈ చిట్టి చిట్టి మిరపకాయలతోటి చేస్తున్నాను. అయితే ఇవి వచ్చేసి మనకి పచ్చిమిర్చి మాదిరిగా ఉండే మిరపకాయలండి. ఎలా అంటే మనకి కూరలలోకి కొంచెం దొడ్డు మిరపకాయలు వస్తాయి కదా, అవి అనమాట. ఆ మిరపకాయలను అయితే నేను ఈ విధంగా చిన్న చిన్న మిరపకాయలని ఇన్ని క్వాంటిటీలో తీసుకున్నాను. కనీసం ఒక 4-5 ఉండాలి కదా, ఇవి చిన్ని చిన్ని బజ్జీలు కాబట్టి ఎక్కువగా క్వాంటిటీ తింటారని. ఇదైతే ఆలు అనమాట. ఆలుని ఈ విధంగా అయితే తీసుకొని పెట్టాను. దీన్ని నీట్గా కట్ చేసి రౌండ్గా స్లైసెస్ అయితే చేసుకుంటాను. మీకు మిర్చి బజ్జీ అని చెప్పాను, సారీ పచ్చిమిర్చి అని చెప్పాను కదా, ఇవి పచ్చిమిర్చిలలో వచ్చినవే అనమాట. మిర్చి బజ్జీ మనం సపరేట్గా కొనలేము అని చెప్పేసి ఈ విధంగా మిర్చిలో వచ్చిన లడ్డు లడ్డు మిరపకాయలు ఉంటాయి కదా, మిర్చి బజ్జీ టైప్లో యూజ్ అయ్యే వాటిని నేనైతే తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది బజ్జీకి వచ్చేసి పిండి ఏ విధంగా కలపాలంటే శనగపిండి అండి. శనగపిండి మనం ఎంత తీసుకున్నా కానీ కార్న్ ఫ్లోర్ మాత్రం కొంచెం లైట్గా ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. తక్కువ పిండి అయితే 1 టీ స్పూన్ సరిపోతుంది. అలాగే దాంట్లో వాము, ధనియా పౌడరు, కారము, మళ్ళీ సాల్ట్ ఇవి వేసుకుంటే సరిపోతుందండి. వాము కూడా ఇష్టం ఉన్న వాళ్ళు నలిచేసి బాగా నలిచేసి వేసుకోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది వాము, ధనియా పౌడర్, ఉప్పు, వీటిని మనం ఒక గిన్నెలో తీసి పక్కకు పెట్టుకుందాము. ఇదంతా కలిపేసి నేను ఈ విధంగా అయితే మిర్చి బజ్జీని ఏం చేయాలంటే ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని వీటన్నిటిని వాష్ చేసి పెట్టుకొని కొంచెం సేపటి తర్వాత అయితే నేను తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. మనకి ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని నేను ఇవైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. మనకి బయట బండి మీద కొనే కన్నా అంటే అందులో ఆయిల్లోనే వేసిన దాంట్లోనే వేస్తారు కదా, సో అందుకని చెప్పేసి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టుకున్నా కానీ మనకు కొంచెంలో కొంచెమైనా కానీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు ఇక్కడ మనం తీసుకున్న వాము ఇవి ఏదైతే ఉందో ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసింది ఉంది కదా, ఈ పచ్చిమిర్చిలో ఈ విధంగా ఫిల్ చేసేసుకోవాలి. మనం తీసుకునే మిర్చీస్ని బట్టి క్వాంటిటీ అయితే ఈ విధంగా వేసుకోవాలండి. నేనైతే ఇవి తీయట్లేదు గింజలు, మీకు కావాలనుకుంటే ఈ గింజలన్నీ కూడా తీసేసుకోవచ్చు. నేనైతే గింజలు అస్సలు తీయట్లేదు, కొంచెం స్పైసీగా ఉంటేనే మిర్చి బజ్జీ టేస్ట్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. మీరు ఏ విధంగా చేస్తారో, ఒకవేళ మీకు అందులో ఉండు. ఇక్కడైతే వీటిని మిరపకాయలను అయితే మొత్తం ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆలూనైతే నేను ఈ విధంగా అండి, ఈ విధంగా స్లైసెస్ అయితే కట్ చేసుకున్నాను. చూసుకోండి, ఇక్కడ ఏంటంటే చిన్నది కదా, ఈ విధంగా స్లైసెస్ అయితే వచ్చేసాయి. పొట్టు అయితే నేను నార్మల్గానే తీసేసాను, ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ ఆలు తింటారో తినరో అని చెప్పేసి ఈ విధంగా పెట్టేశాను. పిల్లలు కదా పై పై తింటారు, లోపలిది తినరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. ఇది ఐరన్ కళాయి అండి. మనకి ఎలా అంటే ఈ కలర్లో ఉంటుంది, ఈ కలర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు కళాయి గురించి అయితే కామెంట్ అయితే చేయకండి. సో ఆయిల్ అయితే మొత్తం ఈ విధంగా హీట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇది మనం బ్లాక్ కళాయి అయితే ఏ విధంగా తీసుకొస్తామో ఆ కళాయి టైప్లోనే అయిపోతుందన్నారు. సో ఈ విధంగా అయితే ఐరన్ కళాయి తీసుకొస్తే ఇలా అయిపోయింది. ఈ విధంగా కొంచెం ఆయిల్ అయితే కాగింది. దీంట్లో అయితే ఈ విధంగా చూడండి, పిండి ఉంది కదా, పిండిని మనము తీసుకున్నప్పుడు ఇలా మరి ఎక్కువగా రావద్దు, ఈ విధంగా ఇలా చేసేసి ఇలా వేయడం అంతే అన్నమాట. మనము లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోవాలి. ఇది మనకేంటంటే కొంచెం పెద్ద స్టవ్ కాబట్టి నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ అయితే చాలా వేడైపోయిందనమాట. అందుకనే ఇంకా మొత్తం సిమ్లో పెట్టేసి చేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి.
ఇంకా చూడండి, మనకి చాలా పొంగుతూ వస్తాయన్నమాట. జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే మన లేడీస్కి ఇక్కడ స్టవ్ దగ్గర కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇలా చూసుకోండి. గోల్డిష్లోకి వచ్చినవి తీసేసుకోవాలన్నమాట. కొంచెం మనం చూసుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. అండ్ మనం బయట కొన్నా కానీ ఇంతలా పొంగవన్నమాట, అంత బాగుంటుంది. కొంచెమే వేసుకోవాలి సోడా ఉప్పు అనేది. కార్న్ఫ్లోర్ కూడా మనం కొంచెం వేసుకొని చేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి మనం కొంచెం సేపు లోపల పొటాటో బాగా ఉడకాలి కాబట్టి, అంటే ఫ్రై కావాలి కాబట్టి ఇలా ఉంచుదాము. చూసి తిను. ఆల్రెడీ ఒక రౌండ్ అయితే తీసాను కదా, అవైతే ఓవర్ అనమాట. మా పిల్లలైతే ఫాస్ట్. వస్తున్నా, కాలుతుందా? వస్తున్నా, ఇవి తీస్తున్నా. ఇక్కడ చూసారు కదా, చాలా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి ఏంటంటే మనం డిప్ చేసేటప్పుడు ఇవి చిన్న చిన్నవి కాబట్టి డిప్ చేసి తీసేటప్పుడు ఈ విధంగా కారకుండా చూసుకొని ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ ఇంకా మనకి ఉట్టుతుందన్నమాట కిందికి. సో నెక్స్ట్ అయితే మనము బజ్జీలు వేసుకుందాము. బజ్జీలను కూడా ఏ విధంగా డిప్ చేయాలో చూసుకోండి. బజ్జీలు ఎందుకు ఈ విధంగా కాట్ అయితే పెట్టేస్తారు అంటే, సెకండ్ అండి, ఈ విధంగా ఇలా ఎక్కువ అవసరం లేదు, ఇలా పట్టేస్తే సరిపోతుందన్నమాట. దీనికి ఇలా పట్టేస్తే వెంటనే మనం ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ వన్ తూచండి, సెకండ్ వన్ వేస్తున్నాను చూడండి. తూచి తూచి ఫస్ట్ వన్ది, ఎందుకంటే ఫస్ట్ వన్ దానికి దిష్టి తగిలేసింది అనమాట, అందుకనే ఈ విధంగా వేసుకుంటున్నాను. దిష్టి తగిలేసి మిర్చి అట్లా అయిపోయింది అనమాట. ఇవేందో వెరైటీస్ వస్తున్నాయి ఈరోజు. ఎప్పుడు చేసుకున్న తట్టే ఉండే కానీ ఈరోజు ఎందుకో కొంచెం ఇలాగే చేసుకోండి. కాకపోతే కొంచెం పిండి బజ్జీలు కదా, ఇంతసేపు నానే వరకు లూజ్ అయిపోయింది అనుకుంటా. పొటాటో వేస్తే కొంచెం వాటర్ క్వాంటిటీ వస్తుంది కదా, అందుకని.
చూస్తున్నారు కదా, ఇట్లనే కలుపుకొని వేసుకోవాలి. మేమైతే తెలంగాణలో ఇట్లనే వేసుకుంటాం. తెలంగాణలో ఈ విధంగా మా పెద్దమ్మ అయితే మిర్చి బండి పెట్టేది, అప్పుడు ఈ విధంగా వేసిందనమాట. సో అందుకని చూసేసి నేను కూడా ఈ విధంగా ట్రై చేశాను, వచ్చాయి. బట్ ఈరోజు ఏంటో పిండి లూజ్ అయిపోయింది అనుకుంటా, ఇలా వచ్చిందనమాట. దిష్టి తగిలేసింది బజ్జీలకు కూడా. బయట వర్షం వస్తుంది కదా, తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్ కానివ్వనని చెప్పేసి దిష్టి తగిలింది బజ్జీల కోసం ఎదురు చూసి ఎదురు చూసి. ఇలా అయిపోయాయి చూసారు కదా. ఇలా కొంచెం గోల్డిష్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇక్కడ చూడండి, కొంచెం పిండి అయితే మిగిలిందనమాట. మిగిలితే దాంట్లో వచ్చేసి 2 ఉల్లిగడ్డలు, ఇంత కరివేపాకు వేసి వీటిని కూడా పకోడీ కింద వేస్తా. మా తెలంగాణలో వాడినట్టుగా ఇట్లాంటివి కొంచెం కొంచెం మిగిలింది వీటన్నిటికీ ఎవ్వరు వాడలేరండి. ఒకే రోజు మిర్చి బజ్జీ, ఉల్లిపాయ పకోడీ, ఆలుగడ్డ బజ్జీ, ఇన్ని రకాలుగా చేసుకుంటాం అన్నమాట. అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని, మాలాగా ఎవ్వరు వాడలేరు ఇన్నిన్ని బజ్జీలు అని మనం అనుకుంటాం. కానీ మేము ఏం చేస్తామంటే మార్నింగ్ ఉన్నా కానీ నైట్ మిగిలిన కానీ దాచిపెట్టేసుకొని తింటామన్నమాట. మా తెలంగాణలో ఏముంది, పడేయం మేము ఎక్కువ. కొంతమంది అయితే వేస్ట్ చేస్తారు. ఫుడ్ని అయితే నేను అస్సలు వేస్ట్ చేయనియ, కావాలనుకుంటే తీసి దాచిపెట్టి మార్నింగ్ అయినా కానీ తినొచ్చు అని చెప్పేసి. చూసారు కదా, బజ్జీలు అయితే ఇలా అయినాయి. పకోడీని కూడా నేనైతే పిచ్చి అనమాట. పకోడీలో వచ్చేసి కరివేపాకు ఎక్కువ ఇష్టం నాకు, అందుకని చెప్పేసి కరివేపాకు ఎక్కువ వేసుకొని చేసుకుంటున్నా. ఇది కూడా వేసిన తర్వాత అన్నీ కలిపి ఫైనల్గా మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది. కొంచెం లావే కోసాను, మరి సన్నగా వస్తే ఉల్లిపాయ తిన్నట్టు ఉండదండి నాకు, కరకరలాడుతూ కూడా వస్తుంది. ఇంత లావున్నా కానీ చూపిస్తాను. అంత అయిపోయిన తర్వాత ఒకసారి వీడియో లాస్ట్లో చూపిస్తాను చూడండి. పకోడీ అయితే పాపకు పెడుతున్నా, ఎట్లుందో అడుగుదాం ఒకసారి. బాగుందా లక్కీ? ఆలుగడ్డ బజ్జీ ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? తిన్నావా నువ్వు? తింటున్నావా? ఇదేంటిది?
బజ్జీ.
పకోడీ. ఇది పకోడీ.
ఇది
తింటున్నావా? తిను తిను. చూసారు కదా, చాలా బాగుంటాయండి. అండ్ మేమైతే ఇట్లనే చేసుకుంటాం. బజ్జీకి అయితే దిష్టి తగిలేసింది అనుకుంటా. అంటే వీడియో తీస్తున్నాను కదా, ఒక చేతితోటి వీడియో తీయడం, ఒక చేతితోటి బజ్జీ చేయడం అయితే సరిగా రాలేదనుకుంటున్నాను. అందుకని నెక్స్ట్ వేసినప్పుడు అయితే చాలా బాగా వచ్చాయి, చక్కగా వచ్చాయి అన్నమాట. అందుకే దిష్టి తగిలింది అనుకుంటాను నేను. నా ఒపీనియన్ ప్రకారం, అంటే నేను అనుకుంటున్నాను నా దిష్టి తగిలిందేమో వేస్తుంటుంటానని. సో ఇదన్నమాట వీడియో అయితే చాలా బాగుంటాయండి. అంటే మనము క్వాంటిటీని బట్టి కలుపుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఈ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి వన్స్ మీ కిడ్స్కి పెట్టండి, చాలా బాగుంటాయి అన్నమాట. పకోడీ అయితే మనకి ఇంకా లూజ్ లూజ్గా, అంటే కొంచెంమంది గుల్లు గుల్లగా చేస్తారు కదా, అలా అయినా కానీ చేసుకోవచ్చు. ఇదండి వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you so much for watching. ఇలాగే వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.